ఈ కోచ్ ఫ్యాక్టరీ అనే దీపాన్ని ఆరిపోకుండా మరి గులాబీ జెండా, గులాబీ దళం, మరి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు ఈ దీపాన్ని, కోచ్ ఫ్యాక్టరీ దీపాన్ని ఆరిపోకుండా ఇట్లా చేతులు అడ్డు పెట్టుకొని చేయడం జరిగింది. అయితే ఇంకా ఇంతటితోని ఈ ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా ఇంకా మరి రాబోయే రోజులలో ఢిల్లీకి ఒక రెండు పది పది కాబట్టి వాస్తవాలకు దగ్గర రండి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఈ ప్రాంత బిడ్డగా నేను చెప్తున్నా, ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడదాం. దయచేసి పార్టీలకు అతీతంగా రాండి అన్నది విజ్ఞప్తి. మరొకసారి చెప్తున్నా, ఈ ట్రై సిటీస్ కు ముఖదారమైనటువంటి కాజిపేటకు నేను ముందే ఊహించి ఇక్కడ ఖచ్చితంగా ఈ కాజిపేట్ జంక్షన్ డివిజన్ స్థాయిగా చేయగలుగుతాం. మరి ప్రజల డిమాండ్ ఉన్నది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ తీసుకురావాల్సిన సత్తా మరి ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ కు ఉంది. మరి విభజన చట్టంలో కోచ్ ఫ్యాక్టరీ అని పెట్టడం వస్తుందని ముందే ఊహించి దయచేసి పత్రికా మిత్రులు గమనించాలి. ఇక్కడ ఎక్కడికో నిజామాబాద్ పోయి ఐటీఐను ఇక్కడ నాయిని నరసింహారెడ్డి మినిస్టర్ గారు ఉన్నప్పుడు కాజిపేట మా ప్రాంత ప్రజలకు మరి మేలు జరగాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియదు. అదేవిధంగా దూరదృష్టితోని ఎప్పుడో నలభై ఏళ్ల కింద ఉన్నటువంటి బ్రిడ్జ్ను కూడా ప్యారలల్ గా కట్టాలని చెప్పి యాభై అరవై కోట్లతోని మంజూరు చేయించింది. సరే, టెక్నికల్ గా ఆగొచ్చు, రైల్వే పోర్షన్ ఆగొచ్చు, ఇంకా కొంతమంది ఆ అలసత్వంతో ఆగొచ్చు, కానీ చిత్తశుద్ధితోని కాజిపేట ఒక బాధ్యత ప్రజాప్రతినిధిగా కాజిపేట ప్రాంతానికి అభివృద్ధి చేసిన, ఎక్కువ ఉన్నటువంటి రూరల్ ప్రాంతంలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ను కాజిపేట ప్రాంతాన్ని తీసుకొచ్చిన, ఇక్కడ బ్రహ్మాండంగా కమ్యూనిటీ హాల్స్ బ్రహ్మాండంగా కట్టించినాం, శ్మశాన వాటికలు కట్టించినాం, స్కూల్ అభివృద్ధి చేసినాం. కాజిపేటను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే తపనతో ఉన్నాం. కాబట్టి మరి పదేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఐదేళ్ళు మరి ప్రతిపక్షంలో ఉన్నా కూడా మరి అప్పుడు తెలంగాణ కోసము, తర్వాత అభివృద్ధి మరి బాధ్యతను ప్రజాప్రతినిధిగా అనేక కార్యక్రమాలు చేసినాం. అయితే ఇంతటితోని మా ప్రస్తావన ఆగలేదు. ఏదో వాళ్ళు ప్రకటన చేసిన కూర్చోము. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంకా అనేక సమస్యలు ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే పిఓహెచ్ సెంటర్లు కానీ ఇంకా ఇతర మరి రైల్వే యూనిట్స్లలో స్థానికులకు ఉద్యోగాలు రాలేదు. మా ప్రధాన డిమాండ్, మేము ఇంకా అతి త్వరలో మా బీఆర్ఎస్ తో పాటు కలిసి వచ్చే మరి సంఘాలతోని మేము మాట్లాడతాము. మా ఇంకా మా ఉద్యమం ఇంతటితో ఆగదు. ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్స్ మా స్థానికులకు అరవై శాతం పది వస్తే ఆరుగురు ఖచ్చితంగా మా దగ్గర రావాలి. ఖచ్చితంగా మా లోకల్లకు ఉద్యోగాలు వచ్చేదాకా దయచేసి నేను ప్రాంత విద్వేషాలు నేను రెచ్చగొట్టలేను. ఇక్కడ చూసినట్టయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిండ్రు, కానీ మా స్థానికంగా ఉన్నటువంటి మా బిడ్డలకు ఉద్యోగాలు రాని పరిస్థితి, ఏదో కొంటి సాగు చూపెడుతున్నారు. అందుకే ఖచ్చితంగా గెజిట్ తీసేసి ఖచ్చితంగా వచ్చే వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా సందర్భంగా అదేవిధంగా ఇక్కడ రైతులకు విషయం కానీ, ల్యాండ్ విషయం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించింది అనే విషయం మా సోదరులు నాగేశ్వరరావు చెప్తారు. దానికన్నా ముందు ఇంకా డివిజన్ సరైన రూపురేఖలు దిద్దుకుంటలేదు, సరిగ్గా ప్రకటన రాలేదు. పూర్తి స్థాయిలో ఈ జంక్షన్ డివిజన్ స్థాయిగా వచ్చే వరకు మా పోరాటం దశల వారికి ఉంటుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ బోడగుట్ట నుంచి ఇక్కడికి వచ్చే వరకు మా బోడగుట్ట ప్రజలతో పాటు ఇక్కడ కాజిపేటలో ఉన్నటువంటి వారితో ఉద్యమం చేస్తాం. అదేవిధంగా మా చిరు వ్యాపారులకు కూడా అప్పుడు పుణ్యాత్ములు పెద్దలు దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు మరి రైల్వే స్థలాలలో చిరు వ్యాపారులకు ఇస్తా అన్నారు. వారికి కూడా ప్రకటన చేసినందుకు కృతజ్ఞత. కానీ బీజేపీ ప్రకటనలకే ఉన్నది. మా స్థానికంగా మా చిరు వ్యాపారులు వందల మంది ఉన్నారు. పాపం వాళ్ళని వ్యాపారం చేసుకొని ఇవ్వకుండా ఈ ట్రాఫిక్ వాళ్ళు, రైల్వే వాళ్ళు, పోలీసు వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు నానా ఇబ్బంది పెడుతున్నారు. అందులో చిరు వ్యాపారులు కూడా బ్రహ్మాండంగా పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. కొత్త కూటి కోసం వాళ్ళు చేస్తున్న వాళ్ళకి ఇది అవుతుంది. కాబట్టి మా చిరు వ్యాపారులకు ఖచ్చితంగా రైల్వే స్టేడియం అయితేనేమి, రైల్వే స్థలం అయితేనేమి, లేక ఇక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్లో ఖాళీ స్థలంలో మా చిరు వ్యాపారులకు కూడా అధికారికంగా మరి స్టాల్స్ మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వెండింగ్ జోన్స్ ఏ తీరుగా అయితే కట్టించినామో మా కాజిపేటలో ఉన్నటువంటి చిరు వ్యాపారులకు కూడా వెండింగ్ జోన్స్ కట్టించే వరకు కూడా మేము ఉద్యమం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఐటీఐ చేసిన వాళ్ళు ఇక్కడ రైల్వేస్లో అప్రెంటిస్షిప్ కావాలి తెలుసుగానన్న మీ అందరికి కూడా, మీరు కూడా చాలాసార్లు సందర్భాల్లో చెప్పిండ్రు. మా ఐటీఐ స్టూడెంట్స్కు ఇక్కడనే IT apprenticeship వచ్చే విధంగా మా ఐటీఐ విద్యార్థులకు కూడా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. విజ్ఞప్తితో పాటు డిమాండ్ కూడా చేస్తున్నాం. ఒకవేళ లిఖితపూర్వకంగా ఇవన్నీ కాకుంటే రైల్వే అధికారులను అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోయే వరకు కూడా దశల వారీగా మా ఆందోళన ఉంటుంది. కలిసి వచ్చే సంఘాలు కానీ, కలిసి వచ్చే సంస్థలు కానీ, కలిసి వచ్చే పార్టీలతోని ఉద్యమిస్తాం. ముందు వరుసలో ప్రజా సమస్యల సాధన కోసం వినయ్ భాస్కర్కు పదవి ఉన్నా లేకున్నా అక్కర్లేదు, ప్రజలతోనే ఉంటాడు, ప్రజల సమస్యల సాధన కోసం ఉద్యమిస్తాడు. అనేక మంది అనేక మరి చిల్లర మాటలు మాట్లాడిన కూడా లెక్క చేయను, ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాను. అది కూడా పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కాజిపేట అభివృద్ధి కోసము నిరంతరం పోరాటం చేస్తా అన్నటువంటి విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదో రాగానే అడ్డి వరకు లాగా మేమే చేసినామని చెప్పుకున్నాడు కాదు, కింది స్థాయి నుంచి సాధించే వరకు, క్షేత్ర స్థాయి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధిగా, ప్రజా ప్రతినిధిగా ప్రజల ఆకాంక్ష మేరకు మేము పోరాడినటువంటి విషయాలు మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఆ స్థలం విషయం కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల విషయం కానీ మా స్థానిక కార్పొరేటర్ మరి సోదరులు ఇండ్ల నాగేశ్వరరావు గారు రెండు నిమిషాలు మాట్లాడుతారు.